సంక్షేమ పథకాల భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ గ్రామంలో రవీంద్ర గౌడ్ కళ నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. స్వచ్ఛదనం పచ్చదనంపై కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్క చెయ్యి ఒక చెట్టు నాటాలి. మరి భూభాగంలో 33% ఉండాల్సినటువంటి అడవులు అంతరించిపోయి ఇవాళ వర్షాకాలంలో రావాల్సిన వర్షాలు మరి ఎప్పుడు వస్తుందో తెలవట్లేదు. చలికాలంలో చలి పెట్టాలి, ఎప్పుడు చలి పెడుతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో అర్థం కావట్లేదు. ఎండాకాలం ఎండ కొట్టాలి, కానీ వర్షాలు కురుస్తున్నాయి, ఎప్పుడు ఏమవుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఇవాళ ములుగు జిల్లాలో 50,000 చెట్లు మన నేలకొరిగాయని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. అయ్యే కనుక చెట్లు లేకపోతే ఆ వీసేటువంటి ఆ తుఫానుకు ఆ గాలికి కొన్ని ఊళ్ళే కొట్టుకుపోయేటువంటి అవకాశం ఉన్నదని కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రకృతి, ఆ చెట్లు అంత బలంగా వచ్చినటువంటి గాలిని కూడా ఆపగలిగాయి అని అంటే దానికి కారణం ఆ యొక్క చెట్లు. ఆ చెట్లు లేకపోవడం వల్ల మనకు అస్తవ్యస్తంగా మారుతున్నాం, సకాలంలో వర్షాలు కురవట్లేవు. కాబట్టి ప్రతి ఒక్క చెయ్యి ఒక చెట్టు నాటాలని కోరుతూ మా రవీంద్ర గౌడ్ మా టీం లీడర్ నోట ఒక చక్కని పాట.
ప్రాణకోటికి పాలరొమ్మునందించిన అమ్మనురా, నింగిలో నీటి దారను నేలకు దించిన గంగనురా. ప్రాణకోటికి పాలరొమ్మునందించిన అమ్మనురా, నింగిలో నీటి దారను నేలకు దించిన గంగనురా. ప్రాణకోటికి
పాలరొమ్మునందించిన అమ్మనురా, నింగిలో నీటి దారను నేలకు దించిన గంగనురా.
నేలకు నా గడిసాలను దూవిన నల్లని తుమ్మనురా, నేలకు నా గడిసాలను
దువ్విన నల్లని తుమ్మనురా.
భారతమ్ముల ఆయుధాలను దాచిన జమ్మినిరా, చెట్టును నేనురా, పచ్చని చెట్టును నేనురా, పచ్చని చెట్టునురా నేను ప్రగతికి మెట్టునురా. ప్రాణకోటికి పాలరొమ్మునందించిన అమ్మనురా,
నింగిలో నీటి దారను నేలకు గంగనురా.
గాలి గంధమై బయలెల్లి పూల పరిమళాలెదజల్లి,
పూల పరిమళాలెదజల్లి, పూల పరిమళాలెదజల్లి,
ప్రాణవాయువును అందించి వ్యర్థ గాలిని బంధించి,
వ్యర్థ గాలిని బంధించి, వ్యర్థ గాలిని బంధించి,
ప్రాణము నేనై జ్ఞానము నేనై, ప్రాణము నేనై జ్ఞానము నేనై, పంచభూతాల పయనము నేనై,
పంచభూతాల పయనము నేనై, పంచభూతాల పయనము
నీ ఊపిరి నేనవుతున్నాను, మా ఉసురు పోసుకుంటున్నారు. చెట్టును నేనురా, పచ్చని
నేనురా, పచ్చని చెట్టునురా, నేను ఆయువు పట్టునురా.
ప్రాణకోటికి పాలరొమ్మునందించిన అమ్మనురా, నింగిలో నీటి దారను నేలకు దించిన గంగనురా. ప్రాణకోటికి పాల
రమ్మునందించిన అమ్మనురా, నింగిలో నీటి దారను నేలకు దించిన గంగనురా.
పండ్లు ఫలాలను పంచాను, మేము కన్న బిడ్డలుగా పెంచాను,
మేము కన్న బిడ్డలుగా పెంచాను, మేము కన్న బిడ్డలుగా పెంచాను,
మీరెదుగు తెలిచ్చన లేశాను, మరణిస్తే పాడై మోశాను.
మరణిస్తే పాడై మోసాను, మరణిస్తే పాడై మోసాను.
మెతుకును నేనై బతుకును నేనై, మెతుకును నేనై బతుకును నేనై, కాటికి చివరి కట్టెను నేనై.
కాటికి చివరి కట్టెను నేనై, కాటికి చివరి కట్టెను నేనై,
పురాణ కథల అరణ్యవనముల అడవికి ఆహ్వానించిన చెట్టును నేనురా, పచ్చని చెట్టు
నేనురా, పచ్చని చెట్టునురా, నేను ఆయువు పట్టునురా.
ఆ ప్రాణకోటికి పాలరొమ్మునందించిన అమ్మనురా, నింగిలో నీటి దారను నేలకు దించిన గంగనురా.
కోటికి పాలరొమ్మునందించిన అమ్మనురా, నింగిలో నీటి దారను నేలకు దించిన గంగనురా.
వెదురుల వేణు గానమునై మధుర సంగీతనాదమునై,
మధుర సంగీతనాదమునై, మధుర సంగీతనాదమునై,
ఆకులతో ఆయుర్వేదమునై, సకల రోగ సంజీవినినై,
సకల రోగ సంజీవినినై, సకల రోగ సంజీవినినై,
ఆటను నేనై పాటను నేనై, ఆటను నేనై పాటను నేనై, ఆత్మరక్షణకు ఆయుధమై,
ఆత్మరక్షణకు ఆయుధమై, ఆత్మరక్షణకు ఆయుధమై,
కాలగమనముల తాళ పత్రమై కలియుగాన కాగితమైన చెట్టును నేనురా, పచ్చని చెట్టును నేనురా, పచ్చని చెట్టును రా నేను ప్రగతికి మెట్టునురా, ప్రాణకోటికి పాలరొమ్మునందించిన అమ్మనురా, నింగిలో నీటి దారను నేలకు దించిన గంగనురా.
Thank you.